కాబట్టి ఖచ్చితంగా గెలుపు మాదనేది మేము పూర్తి విశ్వాసం.
బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలు ఇచ్చేవారికి రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా అధ్యక్షులు నారాయణ భట్టు ఆధ్వర్యంలో ప్రతి వారం భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుందని సొసైటీ సభ్యులు రమణబాబు అన్నారు. నాలుగు వందల నుండి ఐదు వందల మంది వరకు ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ జిల్లా అధ్యక్షులు బిఎస్ నారాయణ భట్టు, లావణ్య, గుంటూరు రామసుబ్బారావు, మహిళా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అట్రా అట్రా బకెట్లో.
కలెక్టర్ ఆఫీస్లో ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమానికి కలెక్టర్ గారి సౌజన్యంతో భోజన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో నాలుగు నాలుగు వందలు ఐదు వందలు మంది వరకు భోజనాలు చేస్తున్నారు. తిన్నంత వరకు పెడుతున్నాము. మధ్యాహ్నం మూడు గంటల వరకు ఏర్పాటు చేస్తూ ఉంటున్నాము. ఈ కార్యక్రమానికి మహిళా సంఘం వీళ్ళు కూడా రెడ్ క్రాస్కి సపోర్ట్ చేస్తూ రెడ్ క్రాస్కి అనుబంధంగా చేస్తున్నారు. దాంతోపాటు మన కార్యకర్తలు కూడా ప్రతి వారం పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లా చైర్మన్ విఎస్ నారాయణ భట్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము.
Mm.